హాయ్ అండి, నేను Me telugammayi Laxmi. ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, మావయ్య గారు చనిపోయారు, వెంటనే ఆంధ్ర వచ్చేసాము అని. అత్తయ్య గారి ఇంట్లో నా మార్నింగ్ రొటీన్ని షేర్ చేస్తూ మావయ్య గారికి ఉన్న హెల్త్ ఇష్యూస్ ఏంటి, ఇంత సడన్గా ఎందుకు ఇలా జరిగింది అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ మంత్ 26th ఆ రోజు సండే, కార్తీక పౌర్ణమి కూడా. మార్నింగ్ 9:15 ఆ టైంకి కాల్ వచ్చింది. మావయ్య గారికి చాలా సీరియస్గా ఉంది, వెంటనే ఆంధ్ర వచ్చేయండి అని చెప్పారు. తర్వాత నాన్ స్టాప్గా ఎవరో ఒకరు కాల్ చేస్తూనే ఉన్నారు. మా చిన్నన్నయ్య, పెద్దన్నయ్య బయలుదేరారా బయలుదేరారా అని కాల్ చేస్తుంటే అప్పుడు అర్థమైంది మావయ్య గారికి సీరియస్గా లేదు, మావయ్య గారు చనిపోయారు అని మాకు అర్థమైంది. ఉత్తరప్రదేశ్లో మేముండే ప్లేస్ దగ్గర నుంచి వీక్లీ 2 టైమ్స్ మాత్రమే ఆంధ్రాకి ట్రైన్ ఉంటుందండి, సండే అలాగే వెన్స్డే. మా అదృష్టం ఏంటంటే ఆ రోజు సండే అవటం వల్ల మార్నింగ్ 11:40కి ఇక్కడ నుంచి డైరెక్ట్ తాడేపల్లిగూడెం ట్రైన్ ఉందండి. 9:15కే కాల్ రావటం వల్ల వెంటనే మేము ఆ ట్రైన్ని క్యాచ్ చేయగలిగాం. ఫస్ట్ ఫ్లైట్ టికెట్స్ తీసుకుందామని అనుకున్నాము, కానీ ఫ్లైట్లో వచ్చినా ట్రైన్లో వచ్చినా మేము రీచ్ అయ్యేది నెక్స్ట్ డే మార్నింగే అండి. ఇంచుమించు ఒకటే టైం అవుతుంది. సో అందుకని ట్రైన్లోనే వచ్చేసాం. మేము నెక్స్ట్ డే మార్నింగ్ 11:30 ఆ టైంకి ఆంధ్ర చేరుకున్నాం. సో ఆంధ్ర వచ్చిన తర్వాత మా హస్బెండ్ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేశారు. మావయ్య గారు ఒక 20 ఇయర్స్ నుంచి డయాబెటీస్తో అంటే షుగర్తో బాధపడుతున్నారండి. మావయ్య గారికి షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల అది కిడ్నీస్కి ఎఫెక్ట్ అయింది. ఆల్రెడీ ఒక కిడ్నీ వర్క్ చేయడం మానేసిందండి, ఒక కిడ్నీ పూర్తిగా ఫెయిల్ అయిందనమాట. ఇంకో కిడ్నీకి కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది అని ఒక 3 ఇయర్స్ బ్యాక్ మావయ్య గారికి తెలిసింది. అప్పటి నుంచి మావయ్య గారు చాలా జాగ్రత్తగా ఉండేవారండి. ఆయనకి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, అది మానేశారు పూర్తిగా. అలాగే నాన్ వెజ్ తినడం కూడా పూర్తిగా మానేసి వెజిటేబుల్స్ మాత్రమే తీసుకునేవారు. రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకునేవారు. చాలా జాగ్రత్తగా ఉండేవారు. లాస్ట్ 6 మంత్స్ నుంచి మావయ్య గారికి డయాలసిస్ కూడా స్టార్ట్ చేశారండి. వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకునేవారు. డయాలసిస్ చేయించుకునే పేషెంట్స్ చాలా ఇయర్స్ హెల్తీగా ఉంటారు అని మేమందరం విన్నాం. డయాలసిస్ చేయించుకుంటున్నారు కదా, మావయ్య గారికి ఏమీ కాదు, కొన్ని ఇయర్స్ మాతో ఉంటారు అని మేమందరం అనుకున్నాం. కానీ ఇంతలోనే ఇలా జరిగిపోయింది.
డయాలసిస్ చేయించుకుంటున్నప్పుడు మావయ్య గారికి పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఏవీ లేవు, కానీ ఒక 1 మంత్ నుంచి ఆయాసం వస్తుందండి. ఆ ఆయాసం ఎక్కువయ్యి ఆయన చనిపోయారు. మావయ్య గారి వయసు 60 ఇయర్స్ ఎబోవ్ ఉండటం వల్ల, అలాగే ఆయనకి బీపీ, షుగర్ లాంటివి ఉండటం వల్ల ఆయన డయాలసిస్ని తట్టుకోలేకపోయారండి. డయాలసిస్ చేయించుకోవాలి అని అనుకునేవారు, డయాలసిస్ చేయించుకుంటున్న వారు ఈ వీడియో చూసి అస్సలు భయపడకండి. డయాలసిస్ చేయించుకుంటూ ఈయన ఇలా అయిపోయారు అని అనుకోవద్దు. అందరి హెల్త్ ఇష్యూస్ ఒక్కలా ఉండవండి, అందరి బాడీ కూడా ఒక్కలా ఉండదు. డయాలసిస్ చేయించుకుంటూ 25-30 ఇయర్స్ అబోవ్ హెల్తీగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఉండాలి, ధైర్యంగా ఉండండి. మావయ్య గారు ఎప్పుడూ దేవుణ్ణి ఒక్కటే కోరుకునేవారండి. నేను ఎవ్వరి చేత చేయించుకోకూడదు, మంచాన పడకూడదు, నవ్వుతూ వెళ్ళిపోవాలి, నడుస్తూ వెళ్ళిపోవాలి, నేను ఎవరి చేత సేవ చేయించుకోకూడదు అని అనుకునేవారు. అలాగే ఆయన వెళ్ళిపోయారు. ఆయన కోరిక నెరవేరింది. మావయ్య గారు కార్తీక మాసంలోనే వెళ్ళిపోవాలి అని కూడా కోరుకునేవారండి. ఆ శివుడు ఆయన మాటను ఆలకించి కార్తీక పౌర్ణమి రోజునే ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. మావయ్య గారు చాలా మంచివారండి. మావయ్య గారు అంటే నాకు చాలా ఇష్టమని ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. నన్ను ఎప్పుడూ కోడల్లా కాదండి, కూతురి కంటే ఎక్కువగానే చూసుకునేవారు. నా పెళ్ళైన తర్వాత 5 ఇయర్స్కి మా డాడీ చనిపోయారు. అప్పుడు మా మావయ్య గారు నీకు నేను ఉన్నాను కదరా అని ధైర్యం చెప్పారు. ఇప్పుడు ఆయన కూడా వెళ్ళిపోయారు. చాలా ఏడ్చాను. ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు తిరిగి రారు. లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ని మనం యాక్సెప్ట్ చేయాలండి. ఒక కోడలిగా నాకే ఇంత బాధ ఉంటే కొడుకుగా మా హస్బెండ్కి నాకంటే 10 రెట్లు బాధ ఎక్కువ. మావయ్య గారికి కొడుకంటే ప్రాణం అండి. మా హస్బెండ్కి కూడా అంతే. మావయ్య గారితో గడపడం కోసం జాబ్ కూడా మానేసి వచ్చేయాలి, ఇక్కడ ఏదైనా చేసుకోవాలి అని అనుకునేవారు మా హస్బెండ్. కానీ ఆయన అక్కడ ఉండి జాబ్ చేసి మనీ పంపితేనే మావయ్య గారికి ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరిగేది. మావయ్య గారు కూడా అదే చెప్తూ ఉండేవారు, జాబ్ మానేస్తే ఎలా అమ్మా, నువ్వు అక్కడ చేస్తున్నావు కాబట్టే నేను ఇక్కడ ఇలా ఉన్నాను అని అంటూ ఉండేవారు. మేము ఇక్కడికి వచ్చి యూపీ వెళ్ళే ప్రతిసారి చాలా బాధపడే వాళ్ళం. లైఫ్లో కొన్ని కావాలి అంటే కొన్ని వదిలేసుకోవాలి కదండి, తప్పదు. మావయ్య గారు చనిపోయి 3 వీక్స్ పైనే అయిపోయింది. మావయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ప్రతి క్షణం అత్తయ్య గారు, అమ్మమ్మ బాధపడుతూనే ఉన్నారు. అత్తయ్య గారికి ఏదో ఒకటి చెప్పి ఓదారుస్తున్నాం, కానీ అమ్మమ్మని ఓదార్చడం మాత్రం ఎవరి వల్ల కావట్లేదు. ఏ తల్లైనా సరే కొడుకు చేతుల మీదుగా వెళ్ళిపోవాలి అనుకుంటుంది కదండి. నాకు ఆ అదృష్టం లేదు అని అమ్మమ్మ ప్రతి క్షణం బాధపడుతుంది. మేము ఎంతమంది ఉన్నా అమ్మమ్మకి కొడుకు లేని లోటు ఎవ్వరూ తీర్చలేరు. అమ్మమ్మ ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది కదా. అమ్మమ్మతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నామండి ఎవరో ఒకరం. అమ్మమ్మకి ఫోన్లో ట్రైబల్ కుకింగ్ వీడియోస్ చూడడం అంటే చాలా ఇష్టం. లాస్ట్ టైం నేను అమ్మమ్మ గురించి వీడియో పెట్టాను కదా, మీరు చాలా మంచి కామెంట్స్ పెట్టారు. నేను పెట్టిన కామెంట్ శబరికి చదివి వినిపించండి అని కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. మీరు పెట్టిన చాలా కామెంట్స్ని నేను ఇక్కడ అమ్మమ్మకి చదివి వినిపించాను. మీరు పెట్టిన కామెంట్స్కి అమ్మమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. శబరితో వీడియోస్ చేయండి, శబరి లైఫ్ స్టైల్ షేర్ చేయండి, మాట్లాడించండి, శబరితో కలిసి మీరు కనిపించండి అని చాలామంది కామెంట్స్ పెట్టారండి. నేను సంక్రాంతికి వచ్చినప్పుడు మీరు అడిగిన వీడియోస్ అన్నీ కూడా చేయాలి అని అనుకున్నాను, కానీ ఈలోపే మేము ఈ విధంగా రావాల్సి వచ్చింది. మీరు అడిగిన వీడియోస్ నేను ఇప్పట్లో చేయకపోవచ్చండి. ఫస్ట్ అమ్మమ్మ అత్తయ్య గారు నార్మల్ అవ్వాలి, ధైర్యం తెచ్చుకోవాలి. మేమందరం ఇదే కోరుకుంటున్నాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియోలో ఏమైనా తప్పులున్నా, నేనేమైనా తప్పుగా మాట్లాడినా క్షమించండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.